హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Gongura chicken ఇవాళ అసలైతే గోంగూర కోసుకుని నీట్గా క్లీన్ చేసి అట్టి పెట్టుకున్నానండి. కానీ నేనైతే పప్పులో వేసుకుందాం అనుకున్నాను, లేదంటే మీల్ మేకర్ గోంగూర వేద్దాం అనుకున్నాను. తీరా చూస్తే మా పాప వచ్చి నాకు గోంగూర చికెన్ కావాలి అని చెప్పి అడిగింది. అందుకని ఇదిగో ఇట్లా మొదలు పెట్టేశాను. ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపేసుకొని 1 కేజీ చికెన్ అండి ఇది. కడిగి పెట్టుకున్న చికెన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఇదిగోండి ఇట్లా మొత్తం అంతా కలిపి పెట్టుకొని కాసేపు మనం మూత పెట్టేసేసి ఈ ఆయిల్లోనే చికెన్ అంతా బాగా మగ్గేటట్లు బాగా ఉడకనివ్వాలండి. చూసారా, ఇప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చింది, చక్కగా మగ్గిపోయింది చికెను. ఇప్పుడు మనం ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ అనుకోమాకండి, ఎందుకంటే మనం కూరని దృష్టిలో పెట్టుకోవాలి, కేజీ కూర, అలాగే గోంగూరను కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదండి, ఎందుకంటే అది పుల్లగా ఉంటుంది. అందుకని 5 టేబుల్ స్పూన్స్ వరకు మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు మంచినీటిని తీసుకుని చక్కగా ఇట్లా పోసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. చూసారా, పులుసు అంతా చిక్కబడింది. చిక్కబడి ఈ మసాలాలు అలాగే మనకి కారం అదంతా ముక్కకు పట్టేసింది. ఇప్పుడు 3 టీ స్పూన్స్ వరకు మనం ఉప్పుని యాడ్ చేసుకుందాము. సరిపోతే మీరు మరలా యాడ్ చేసుకోండి. ఒక 3 టీ స్పూన్స్ వరకు ఉప్పుని యాడ్ చేసాము. మీరు కూరని ఇదే విధానంలో చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వరకు, అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వరకు, 2 పెద్ద సైజు టమాటాలు, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి ఇట్లా చక్కగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద కట్టలు 2 గోంగూర కట్టలు అండి ఇవి, ఒక 5 గుప్పెళ్ళ దాకా వచ్చినవి. చక్కగా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇట్లా చిన్న ముక్కలు ముక్కలుగా సన్నగా తరిగేసుకోవాలి. మనం ఉడకబెట్టి కలుపుకుంటే అది వేరే టేస్ట్ ఉంటుందండి. ఇలా చక్కగా ముక్కలు ముక్కలు కట్ చేసి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి మగ్గిపోద్ది ఇది, చాలా తక్కువ సమయంలో ఆకుకూర కదండి, ఊరికనే మగ్గిపోద్ది. ఇప్పుడు కేజీ చికెన్కి ఈ పెద్ద కట్టలు 2 వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, అంతా చక్కగా నీట్గా కలిసేటట్లు మనం కలుపుకొని జాగ్రత్తగా ముక్కలు విడిపోకుండా మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ బయటకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, అన్నీ చక్కగా ఉడికిపోయినాయి, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది, కూర చక్కగా తయారైపోయింది అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి మీరందరూ. Thank you.